నేను గొప్పవాణ్ణి కావాలి అని నా భుజం తట్టిన నా తల్లి సాక్షిగా, తన అంగీ ముట్టుకున్నందుకే తక్కువ జాతివాణ్ణి అని నన్ను కొట్టిన నా మాస్టారు సాక్షిగా, తరతరాలుగా మమ్మల్ని తమ కాళ్ల కింద అణిచివేస్తున్న అగ్రవర్ణాల సాక్షిగా, నన్ను ఈ స్థాయికి ఎదిగేలా చేసిన నా శ్రేయోభిలాషల సాక్షిగా, నేను జరిగిపోయిన గతం మీద పగతో కాకుండా రాబోయే భవిష్యత్తులో కేవలం ఒక్కరికో ఒక జాతికో పరిమితం కాకుండా న్యాయం వైపు నిలబడి నీతిగా బ్రతుకుతానని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. మీ పేరు?
మధు సార్, మీ డ్రైవర్ని.
బండితి.
Okay sir.
నా డ్రైవర్ మధు నాకు కొంచెం స్పెషల్. ఎందుకంటే నేను యూనిఫామ్ వేశాక నాకు సెల్యూట్ చేసిన మొదటి వ్యక్తి. అలాగే నేను కూడా నా మొదటి సెల్యూట్ని నా జీవితం మొత్తానికి స్పెషల్గా అనుకునే ఒక గొప్ప వ్యక్తికి చేశాను.